ఇంకొక ఇంకొక విషయం కూడా చెప్తాను మీకు KDR గారు, మీరు వస్తూ వస్తూ మళ్ళీ మీరు ఏదైతే ఎంక్రోచ్మెంట్ చేశామో
మేము ఎంతో గౌరవించేటువంటి వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు, మా సనాతన.
మీరు మళ్ళీ వచ్చి వచ్చి దారిలో ఒక వినాయక విగ్రహానికి దండ వేసి వాళ్ళందరినీ కూడా మళ్ళీ
నేను ఆ రోజు సుమారు మూడు వందల మందితో పాదయాత్రగా వచ్చాం.
దారుణంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు నేను చూస్తుంటే షాపులు అయ్యో కూల్చారు, ఇక్కడంతా కనేసి ఈ విగ్రహం మాత్రం ఇక్కడే ఉంచండి. అందుకని మేము వినయపూర్వకంగా కోరుకుంటున్నాం.
కానీ రోడ్డు పక్కన ఉన్నటువంటి మా గణపతి దేవాలయాన్ని ఎందుకు కూల్చారు? గుడు ఉదాహరణకు మీకు రఘురామకృష్ణమరాజు గారు మీకు తెలుసు కదండి, ఎంచుకున్నాం. ఎక్కడ కూడా మేము ఆయన తప్పు పట్ల కేవలం ఎమ్మెల్యే గారు giddi Satyanarayana గారికి, హిందువుల జోలికి మాత్రం దయచేసి రావద్దు. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై కృష్ణ ధర్మరక్షణ. పి గన్నవరంలో నిన్న ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో జన సైనికులు నిన్న అత్యవసర మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దేనికోసం వాళ్ళు ఏర్పాటు చేశారు, నా గురించి ఎందుకు ఆ మీడియా సమావేశంలో వాళ్ళు ప్రస్తావించవలసి వచ్చింది, నా వాక్యాలను వాళ్ళు ఏమేం ఖండించారు, అసలు నేనెందుకు పి గన్నవరం వెళ్ళవలసి వచ్చింది అనేది పూర్తి వివరాలు మీకు తెలియాలంటే గతంలో ఈ రెండు మూడు రోజుల నుంచి నేను పెట్టినటువంటి వీడియోస్ మీరు చూడాల్సిందే. మీరు చూస్తే పూర్తి క్లారిటీ మీకు రాబోతుంది. అయితే నిన్న మీడియా సమావేశం పెట్టేటప్పుడు నాకు కొంతమంది మీడియా మిత్రులు, అక్కడ పి గన్నవరానికి సంబంధించినటువంటి నా మిత్రులు కొంతమంది ఉన్నారు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో, వాళ్ళు నాకు పర్సనల్గా పంపించినటువంటి మ్యాటర్ మీకు చదివి వినిపిస్తారు. మీడియా మిత్రులకు నమస్కారం. రేపు ఉదయం పది గంటలకు ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం వద్ద మీడియా సమావేశం నిర్వహించబడుతుంది. కావున ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు తప్పక హాజరు కావలసిందిగా మనవి. విషయం యూట్యూబర్ యూట్యూబర్ KDR ఎమ్మెల్యే గారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు వివరణ ఇవ్వడం కొరకు. ఇట్లు ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం పి గన్నవరం. ఇది మీడియా గ్రూపులో పెట్టడం జరిగింది. అలాగే పర్సనల్గా కూడా కొన్ని మీడియా సంస్థలకు పంపించడం జరిగింది. అయితే ఈ విషయంపై నిన్న వీళ్ళు సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో ఏం మాట్లాడారు, నాకు ఇబ్బందికరమైనటువంటి అంటే నేను ఖండిస్తున్నటువంటి విషయాలు ఏంటో ఈరోజు మీకు క్లారిటీగా చెప్తా. అది అసలు పోరాటమా లేకుంటే హిందువుల వినతి పత్రమా అనేది మీకు క్లారిటీ ఇవ్వాలి ఫస్ట్. ఇక ఇక వీడియోలో మీడియాలో మాట్లాడేటప్పుడు వీళ్ళు ఏం మాట్లాడారు అనేది ఒకసారి విందాం.
సమావేశానికి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అదేవిధంగా ప్రింట్ మీడియా పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు P Gannavaram నియోజకవర్గం జనసేన పార్టీ సంబంధించినటువంటి ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం యొక్క ప్రధాన ఉద్దేశం, ఇటీవల కాలంలో పి గన్నవరంలో వేయించేస్తున్నటువంటి శ్రీరామ ఆలయానికి సంబంధించినటువంటి ఒక దేవాలయానికి సంబంధించినటువంటి విషయంలో ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తి, ఈ నియోజకవర్గ భౌగోళిక స్వరూపాలు కూడా తెలియనటువంటి వ్యక్తి, అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అనేటువంటి పేరు కూడా పలకకుండా జిల్లా పేరు కూడా తెలియనటువంటి వ్యక్తి KDR గారు.
ఈ మీడియా సమావేశం మొదట నేను చూడగానే, ఆ వ్యక్తులందరినీ చూడగానే కొంత ఆనందం కలిగింది. ఎందుకంటే పార్టీ కోసం కృషి చేసిన వాళ్ళు, ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు అక్కడ, కనబడుతున్నారు అక్కడ. కానీ వీరు కాకుండా మరొక పన్నెండు మంది నాకు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఈ జన సైనికులు, వీర మహిళలు. నేను ఐడెంటిఫై చేసినటువంటి విషయం. ఎందుకంటే ఎలక్షన్ సమయంలో కానీ వాళ్ళు కష్టపడిన తపన, వాళ్ళు సోషల్ మీడియాలో పి గన్నవరం గురించి చేసినటువంటి ప్రచారం, ఎమ్మెల్యే giddi Satyanarayana గారి గెలుపు కోసం పోరాడినటువంటి వ్యక్తులు, ఇంటింటికి తిరగడమే కాకుండా ఎలాగైనా ఈసారి జనసేన గెలవాలని చెప్పి గట్టిగా కృషి చేసినటువంటి నిజమైన జనసేన కార్యకర్తలు ఇక్కడ కనబడట్లేదు ఈ మీడియా సమావేశంలో. నాకు తెలిసిన వాళ్ళు పన్నెండు మంది. అవసరమైతే ఆ పన్నెండు మందితో మీడియా సమావేశం కూడా పెట్టగలను. కానీ వారితో పాటు చాలామంది కూడా ఇంకా ఉన్నారు, చిన్న చితక వాళ్ళ స్థాయిలో వ్యవసాయం చేసుకుంటూ ఇంకేదో చేసుకుంటూ పాపం వాళ్ళు ఆఖరికి కూలి పని చేసుకుంటూ కూడా జనసేన పార్టీ గెలవాలని చెప్పి చాలామంది అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళెవరు అక్కడ కనబడలా. అంటే కొంతమంది వ్యక్తులు మాత్రమే అక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా పనిచేసిన వాళ్ళు, నో డౌట్ గౌరవం ఉన్న వాళ్ళే. దయచేసి ఈసారి మీడియా సమావేశం కానీ ఏదైనా ఉండేటప్పుడు వాళ్ళను కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టే ప్రయత్నం చేయండి. వారికి తగ్గ గౌరవం వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. అయితే ఇంకొక విషయం, వీరు మాట్లాడుతూ నాకు పి గన్నవరానికి ఆ పి గన్నవర భౌగోళిక పరిస్థితులు కానీ దానికి సంబంధించినటువంటి విషయాలు కానీ నాకేమీ తెలియవు, బయట వ్యక్తి అంటున్నారు. ఒకవేళ పి గన్నవరం గురించి నేను మాట్లాడాలి అంటే నా రేషన్ కార్డు, నా ఓటర్ ఐడి, నా ఓటు గుర్తింపు కార్డు తీసుకొచ్చి పి గన్నవరంలో నమోదు చేయించాలేమో. ఒకవేళ మీరు అలా అని అనుకుంటే ఖచ్చితంగా రాముడి భూమి కోసం నా మూడు కూడా అక్కడికి మార్చుకోవడానికి ప్రయత్నిస్తాను. అడ్రస్ మారిస్తే మీకు సంతోషంగా ఉంటుందేమో, నేను మాట్లాడడానికి అర్హత పొందుతానేమో అని మీరు అనుకుంటే నా రేషన్ కార్డు ఖచ్చితంగా పి గన్నవరానికి మార్చుకుంటాను. లేదా బయట వ్యక్తులు ఎవరు కూడా పి గన్నవరానికి సంబంధించి మాట్లాడకూడదని మీరు అనుకుంటున్నారా? పి గన్నవరం అసలు నేను ఎందుకు రావాల్సి వచ్చింది అని మీరు ఆలోచించుకోవాలి ఒకసారి. ఇంకో విషయం, ఎవరైతే పెద్దలు మీడియా సమావేశం పెట్టి మాట్లాడారో వీళ్ళందరికీ చెప్తున్నా, నాకు పి గన్నవరం ఒకటే కాదండి, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నగరాల గురించి, పట్టణాల గురించి, జిల్లాల గురించి, రాష్ట్రాల గురించి, అక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితుల గురించి అన్నీ నేను స్టడీ చేస్తున్న వాడినే. పి గన్నవరం అంబేద్కర్ కోనసీమ జిల్లాకి సంబంధించినటువంటి భౌగోళిక పరిస్థితులు, ఓటర్లు, ఏ ఏ వర్గం వారు ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఏ విధంగా ఏ నియోజకవర్గం ప్రభావితం అవుతుంది, ఎక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది, వీటి మీద నేను కిందటి ఎలక్షన్లో కూడా పూర్తి అధ్యయనం చేసిన వాడిని. నాకు పి గన్నవరం గురించి తెలియదు అనుకోవడం నిజంగా దాన్ని ఏమనుకుంటారంటే మీకు తెలియకపోవచ్చు, నాకేం తెలుసు అనేది మీకు తెలియకపోవచ్చు, అందుకే మీరు అలా మాట్లాడుంటారు. దాన్ని నేనేం తప్పుపడట్లా, సరే దాన్ని వదిలేద్దాం. ఇంకా మిగతా విషయం ఏమన్నారు ఒకసారి మాట్లా చూడండి, వినండి.
చేసుకోవడానికి అధికారులు ఇచ్చినటువంటి సూచన అది.
అధికారుల సూచనకు గౌరవ శాసనసభ్యుని తోడు చేసి మీరు వారిని కూడా రోజు మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంలో మీరు మాట్లాడేటువంటి ఆడియో వీడియో ఏదైతే ఉందో చాలా బాధ కలిగించే అంశాలు ఉన్నాయి. మీరు చాలా మందిని మతాల మధ్య రెచ్చగొట్టేటువంటి వివాద వ్యాఖ్యలు చేశారు. మీరు పార్టీల మధ్య పొత్తు ధర్మం గురించి కూడా మాట్లాడారు. మీరు
విన్నారు కదండి. ఈ సమావేశంలో మరొక విషయం, నేనేదో ఎమ్మెల్యే గారిని దుర్భాషలు ఆడేసినట్టు వీళ్ళు అనుకుంటున్నారేమో. ఒకవేళ అది పూర్తిగా విన్న తర్వాత కూడా వీళ్ళకి ఈ డౌట్ వచ్చిందంటే దానికి నేనేం చేయలేను. ఎమ్మెల్యే గారిని ఎక్కడా కూడా కనీసం ఏకవచనంతో కూడా మాట్లాడలా. ఎమ్మెల్యే శ్రీ giddi Satyanarayana గారిని ఏకవచనంతో కూడా నేను ఇన్ని వీడియోల్లో ఎక్కడ మాట్లాడలేదు. వివరణాత్మక వీడియోలో కూడా నేను గారు అని సంభవించాను, ఎమ్మెల్యే గారిని నేను సంబోధించాను. ఎక్కడ కూడా పదం దాటలేదు. దానికి తోడు ఎమ్మెల్యే గారిని విమర్శించలేదు, పార్టీ పరంగా విమర్శించలేదు, వ్యక్తిగతంగా విమర్శించలేదు. అలాగే ఆయన తప్పు చేశాడు అని కూడా నేను ఎక్కడా చెప్పలేదు. తప్పు జరిగే అవకాశం ఉందేమో అని చెప్పాను నేను. మీరు చూడండి, మొత్తం వీడియో చూడండి, ఎక్కడా కూడా నేను ఆయన తప్పు చేశారు అని నేను చెప్పలా. ఈ విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలి, బాగా గుర్తుంచుకోవాలి. ఈ విషయం ఎమ్మెల్యే గారిని కించపరిచినట్టుగా నేను మాట్లాడలేదు. ఓకే, ఇంకొక విషయం కూడా వినండి.
మతాల గురించి మాట్లాడారు, పార్టీ కోసం మాట్లాడారు. చివరికి giddi Satyanarayana అనేటువంటి శాసనసభ్యుడిని గెలిపించేటువంటి దాంట్లో ప్రధాన భూమిక పోషించి చెప్పడం కూడా జరిగింది. మీరందరూ కూడా మీరే చెప్పారు, కేవలం kdr గారు. ఆ కష్టం, ప్రజల యొక్క ఆశీస్సులు, ఆ నియోజకవర్గ పర్యటన, వారి పడ్డటువంటి కష్టం, కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకుల మధ్య ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి అవినాభావ సంబంధాలతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల యొక్క పూర్తి స్థాయి వారి యొక్క ఆశీస్సులతో శాసనసభ్యులయ్యారు ఆయన. మీరు మీ ద్వారా శాసనసభ్యులు అయ్యారని, శాసనసభ్యులు కావడానికి మీరు ఎంతో కృషి చేశారని చెప్పేసి చెప్తా ఉన్నారు. నియోజకవర్గ పర్యటనలో ఎప్పుడు కూడా మిమ్మల్ని చూడలేదు kdr గారు. ఎప్పుడు కూడా మీతో మీకు కలిసి క్యాంపెయిన్ కూడా చేయలేదు. మీ ఆశీస్సులు ఉన్నాయి, మీకు కాదనలేదు.
నేను మతాల గురించి మాట్లాడానంట, కూటమి గురించి మాట్లాడానంట, అలాగే నేనే ఎమ్మెల్యే గారిని గెలిపించాను, గెలిపించడానికి ముఖ్య కారకుడు నేనే అని చెప్పుకున్నానట. నేను అలా ఎప్పుడూ చెప్పుకోలేదండి. నేను చెప్పింది స్పష్టంగా చెప్తున్నా, ఇప్పటికీ చెప్తున్నా. రాజేష్ మహాసేన అనే వ్యక్తి హిందూ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆయనకి సీటు రాకుండా, ఏదైతే టీడీపీ ప్రకటించినటువంటి సీటు అతనికి రాకుండా కృషి చేసిన వాళ్ళలో నేనున్నాను. ఇప్పటికీ బల్లగుద్ది చెప్తున్నా, నో డౌట్. చూసుకోండి, మీరు ఎంక్వైరీ చేసుకోండి, లేకుంటే మీరు సెర్చ్ చేసుకోండి. రాజేష్ మహాసేన P Gannavaram సీటు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తుల్లో మొట్టమొదట నేను కనబడతాను, మీరు చూసుకోండి. ఆఖరికి రాజేష్ మహాసేన ఫస్ట్ టైం పి గన్నవరంలో అడుగు పెడుతున్నప్పుడు అతన్ని తరిమి కొట్టండి అని పిలుపునిచ్చింది నేను. ఎవరైనా ఇప్పుడు కూర్చున్నటువంటి జన సైనికులు, ఇప్పుడు మీటింగ్ పెట్టినటువంటి జన సైనికులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఒక్కరైనా ఈ రాజేష్ మహాజాన్ని తరిమి కొట్టండి, మా గ్రామానికి, ఈ గన్నవరం పట్టణానికి తను వద్దు అని ఎవరైనా చెప్పగలిగారా చెప్పండి? నేను చెప్పాను. ఆ రోజు మా వాళ్ళని అరెస్ట్ కూడా చేశారు. వాడు పది గంటలకు వస్తున్నానని చెప్పగానే మేము ఎప్పుడైతే పిలుపునిచ్చామో ఆ తర్వాత ఒక గంట ముందే పోలీసు వారు ఇచ్చినటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం అక్కడ కొంచెం ఉధృతత ఉంది, ఇలా kdr అనే వ్యక్తి పిలుపునిచ్చాడు, అందుకని మీరు ఒక గంట గంటన్నర ముందే వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళిపోండి, ఏ బాధ ఉండదని చెప్పేసి పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ రాజేష్ మహాచన గంటన్నర ముందే వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోయాడు. అప్పటికే మా వారిని నలుగురిని అరెస్ట్ చేశారు. ఇదంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలుసు, కావాలంటే మీరు వెళ్ళి అడగచ్చు. అక్కడి నుంచి పోరాటం మొదలైంది. ఆ తర్వాత వాడికి సీటు రాకుండా ఎన్ని ప్రయత్నాలు చేశానో, సుమారు ఇరవై రోజుల పాటు నేను పోరాడినటువంటి పోరాటం, కృష్ణ ధర్మరక్షణ కార్యకర్తలు, అలాగే హిందూ సమాజం, ఎంతో మంది అక్కడ కాపు సోదరులు, జనసేన కార్యకర్తలు కూడా దీని మీద మాతో చేతులు కలిపారు. మేము గట్టిగా పోరాడగలిగాం. ఈ విషయం మీరు గుర్తుంచుకోవాలి ఫస్ట్. అలాగే ఎమ్మెల్యే ఎవరైతే giddi Satyanarayana గారు ఫస్ట్ ఆయనకి సీట్ వచ్చినప్పుడు ఆనందపడింది మేమే, మేమే ప్రచారం చేశాం. ఎలాగైనా జనసేనకి ఇక్కడ గెలిపించాలని కృషి చేసిన వాళ్ళు మేము కూడా ఉన్నాం. మీకు తెలియకపోతే మమ్మల్ని అడగండి, పర్సనల్గా ఫోన్ చేయండి, మేము ఏమేం చేసామో చెప్తాం. మీరు ఒకటి అన్నారు, నియోజకవర్గ పర్యటనలో ఎప్పుడు మిమ్మల్ని చూడలేదు, మీతో పాటు మేము తిరగలేదన్నారు. నిజమే, అది వాస్తవం, ఎవరూ కాదనలేరండి. కానీ సోషల్ మీడియా ఒకటి గుర్తుపెట్టుకోండి, సోషల్ మీడియా అనేది చాలా ప్రభావితంగా పనిచేస్తుంది. మేము సోషల్ మీడియాలో చాలా చేశాం, మేము చాలా చేసాం, అనుకూలంగా చాలా చేశాం. స్థానిక ప్రజల ఉద్దేశాల్ని మార్చగలిగాం. స్థానిక ప్రజల్లో జనసేన పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఓటు వెయ్యాలి అని ఎన్నో పోరాటాలు మేము చేయగలిగాం. వాళ్ళలో చైతన్యం తీసుకురావడానికి మా సోషల్ మీడియా ఎంతో ఉపయోగపడింది. ఈరోజు సోషల్ మీడియాని తప్పించి ఏది ఊహించుకోలేం, అది గుర్తుపెట్టుకోండి. సోషల్ మీడియాని తప్పించి, సోషల్ మీడియా బలం లేకుండా, సోషల్ మీడియా సపోర్ట్ లేకుండా ఏం చేయాలన్నా కూడా అది అవ్వని పని. అది మీకు తెలుసు, జన సైనికులకు ముఖ్యంగా తెలుసు. ఎందుకంటే జన సైనికులు ఏ స్థాయిలో సోషల్ మీడియాలో పోరాడుతున్నారో మాకు తెలుసు, మాకు తెలుసు. ఈరోజు ఎమ్మెల్యే గారు ఈ స్థాయిలో ఉన్నారన్నా కూడా పి గన్నవరానికి సంబంధించి, నియోజకవర్గానికి సంబంధించి, అంబేద్కర్ కోనసీమ జిల్లాకి సంబంధించి ఎన్ని వందల మంది కృషి చేశారో మాకు తెలుసండి. మేము సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాం, మాకు తెలుసు. కానీ వాళ్ళందరూ ఈరోజు ఎమ్మెల్యే గారి పక్కన కనబడట్లా, ఎమ్మెల్యే గారి పక్కన కనబట్లా. వాళ్ళు కనీసం ఎమ్మెల్యే గారితో ఒక ఫోటో కూడా దిగడానికి నోచుకోలేదేమో అనిపిస్తుంది. ఆ రోజు ఏదైతే ఎమ్మెల్యే గారి గెలుపు కోసం పోరాడినటువంటి నిజమైన జన సైనికులు, వీర మహిళలు ఎవరైతే ఉన్నారో, హిందుత్వవాదులు అయితే ఎవరైతే ఉన్నారో ఈ రోజు ఎమ్మెల్యే గారి పక్కన లేరండి. అది ఎంతో మాకు ఆవేదనను కలిగిస్తుంది. కానీ ఏ రోజు కూడా ఆ విషయాన్ని మేము బయట చెప్పలా.
చెప్పలేదు. ఎందుకంటే మేము ఎంతో గౌరవించేటువంటి వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు, మా సనాతన యోధుడు. మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, ఇంతవరకు అలాంటి అద్భుతమైనటువంటి నాయకుడు జనసేన హిందుత్వ వాదన ఎవరు ఎవరు వినిపించలేకపోయారు. అందుకని మాకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంతో ఆరాధ భావన ఉంది. అది ఎవరు కాదనలేని విషయం. అలాంటి పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే గారు ఎక్కడైనా తప్పు చేస్తే పార్టీకి, హిందూ సమాజానికి, ఆఖరికి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఎక్కడైనా మచ్చ వస్తుందేమో అనే భయంతో మేము మాట్లాడవలసి వచ్చిందే కానీ కించపరిచేలాగా ఏమీ మాట్లాడలేదు. అది కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఇంకేమన్నారో చూద్దాం.
కానీ ఇంకొక ఇంకొక విషయం కూడా చెప్తాను మీకు KDR గారు, మీరు వస్తూ వస్తూ మళ్ళా మీరు ఏదైతే ఎంక్రోచ్మెంట్ చేశామో, వారి పెద్దనటువంటి ఏదైతే ఎంక్రోచ్మెంట్ జరిగిందో అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వాళ్ళందరూ స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ఖాళీ చేసి వాళ్ళంతా ప్రభుత్వానికి, ఎమ్మెల్యే గారికి సహకరిస్తే మీరు మళ్ళీ వచ్చి వచ్చి దారిలో ఒక వినాయక విగ్రహానికి దండ వేసి వాళ్ళందరినీ కూడా మళ్ళీ మీరు మోటివేషన్ చేసి వచ్చారు. ఇక్కడ అందరికీ మీరు ఆటో యూనియన్ చాలా హ్యాపీగా ఉన్నారు. అంతా కూడా వాళ్ళు కలిశారు, వాళ్ళు ఎమ్మెల్యే గారు కలిశారు. భవిష్యత్తులో మీకు అవకాశం కల్పించినట్టే ఎమ్మెల్యే గారు తప్పకుండా మీకు అవకాశం కల్పించమని చెప్పడం జరిగింది. మీరు మళ్ళీ తీసుకెళ్లి ఆ విగ్రహానికి దండలేసి వాళ్ళ పూజలు చేసి వచ్చారు మళ్ళీ మీరు. అంటే ఇది ఏ దేని సంకేతం KDR గారు? మీరు ప్రశాంతమైనటువంటి గన్నవరం నియోజకవర్గం.
విన్నారు కదండి. అసలు ఈ విషయాన్ని నేను ఎక్కడా ప్రస్తావించలేదండి. మన కృష్ణ ధర్మరక్షణ సోషల్ మీడియాలో కానీ, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ట్విట్టర్ కానీ, వాట్సాప్ కానీ, టెలిగ్రామ్ కానీ, కనీసం ఒక మాట కూడా ఫోన్లో కనీసం రికార్డు కానీ ఎవరితో కూడా ఏదైతే మన గణపతికి, మన గణపయ్యకి జరిగినటువంటి అవమానం గురించి, దారుణాతి దారుణమైనటువంటి ఆ చర్య గురించి నేను మాట్లాడలేదు. ఇది హిందూ సమాజం చాలా తీవ్రంగా స్పందించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ మేము మాట్లాడలే. మా నిజాయితీని మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఎమ్మెల్యే గారు, జనసేన స్థానిక సైనికులు. నేను ఆ రోజు సుమారు మూడు వందల మందితో పాదయాత్రగా వచ్చాం. వచ్చే దారిలో సుమారు రోడ్డు పక్కన అన్నీ కూడా ఎన్నో షాపులు కొట్టేసి ఉన్నాయి. సుమారు ముప్పై మంది పైగా మా దగ్గరికి వచ్చారు. మేము దీంతో పాటు జీవనం కొనసాగించుకుంటున్నాము. మా జీవనం అంతా మాకు వచ్చేటువంటి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఈ షాపుల ద్వారా వస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఈ షాపుల ద్వారా మేము బతుకుతున్నాం అని వాళ్ళు చెప్పారు. దీని మీద ఖండించండి, దీని మీద మాట్లాడండి, ఎమ్మెల్యే గారికి వినతిపత్రం ఇవ్వండి అంటే అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి అభివృద్ధి చర్యల్లో భాగంగా జరిగినటువంటి కొట్టువేతలు, కూల్చివేతలు. మీ జీవనోపాధి నష్టపోయి ఉండొచ్చు, కానీ దీని మీద నేను మాట్లాడితే ఒక రాజకీయ స్టాండ్ తీసుకున్నట్టు, ఒక రాజకీయ వ్యక్తిలాగా మారేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి నేను రామభూమి రక్షించడం కోసం వచ్చాను, రామాలయానికి రక్షణగా నిలబడడం కోసం వచ్చాను కనుక దయచేసి ఈ విషయం నేను మాట్లాడలేను అని చెప్పి నేను స్థానిక ఏదైతే షాపులు కోల్పోయినటువంటి వ్యక్తులతో నేను మాట్లాడాను. అది ఆ విషయం వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు, అక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలుసు. అంత నిజాయితీగా నేను ఒక్క మాట కూడా ఆ షాపుల గురించి నేను మాట్లాడలా.
కానీ అది ఎంతో బాధాకరం. అది తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత తర్వాత అసలు ఏం జరిగింది అనేది మాట్లాడుకుందాం, అది సబ్జెక్ట్. కానీ మీరు ప్రస్తావించారు కాబట్టి నేను మాట్లాడాల్సింది. ఆ షాపులతో పాటు ఒక అద్భుతమైనటువంటి స్థానిక ప్రజలు ఆ సెంటర్లో ఉంటుంది. స్థానిక ప్రజలందరూ కూడా మార్నింగ్ లెగిస్తే అక్కడ ఆటో డ్రైవర్లు, ఆ షాపులు నడిపించే వాళ్ళు, ఇంకా ఆ పక్కనే ఉన్నటువంటి మహిళా మూర్తులు, వీళ్ళందరూ కూడా ఆ గణపయ్యకు వచ్చి, ఆ గణనాథుడికి వచ్చి ఉదయమే ప్రసాదాలు పెట్టి ఒక మంచి ప్రార్థన చేసి మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని, ఈరోజు వ్యాపారం బాగుండాలి, ఈరోజు ఆటో కిరాయిలు మంచిగా రావాలి, మా ఊర్లో ఇలా సమస్య ఉంది, మాకు ఇలా సమస్య ఉందని ఆ స్వామివారి దగ్గర వేడుకునేవారు. అద్భుతమైనటువంటి గణపతి దేవాలయం. అలాంటి దేవాలయాన్ని కూడా కూల్చేశారండి, కూల్చేశారు. ఆ విషయం నేను మాట్లాడానా? కనీసం ఒక్క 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 ఉదాహరణ మీరు సోషల్ మీడియాలో చూపించినట్టు చూడండి. కాకపోతే ఆ రోజు దండ వేశాం. వెళ్తున్న దారిలోనే గణపతికి ఏదైనా విజయం సాధించాలంటే గణపతికి మనం ప్రధానంగా మొక్కుతాం, ప్రధాన పూజ ఆయనకే చేస్తాం కనుక అక్కడికి వెళ్ళి దారిలో ఉన్నటువంటి ఆ విగ్రహానికి దండ వేసి, అయ్యా మీరు అభివృద్ధి పనుల్లో భాగంగా ఇది కూల్చివేసి ఉంటారు, దీని గురించి నేను మాట్లాడను. అలాగే గణపతి దేవాలయాన్ని కూడా కూల్చేశారు, కానీ దాని గురించి కూడా నేను మాట్లాడి దీన్ని తప్పుదారి పట్టించే అవకాశం లేదు. మీ చర్యలు మీరు తీసుకున్నారు, కానీ ఉన్నటువంటి ఖాళీ స్థలం, రోడ్డుకి దూరంగా ఉన్నటువంటి ఒక ప్రాంతం ఇది, ఈ విగ్రహాన్ని మాత్రం ఉంచండి, కేవలం ఈ విగ్రహాన్ని మాత్రం ఉంచండి అని చెప్పి వేడుకుంటూ వీడియో తీశాం. అంతే, అంతకు మించి అది బయటికి రాలేదు. ఒకవేళ నాకు తెలియకుండా ఎవరైనా స్థానిక గ్రూపుల్లో పెడితే పెట్టుండొచ్చు. నేనైతే నా తరపు నుంచి అయితే అసలు ఆ వీడియో ప్రభుత్వానికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ ఎక్కడా కూడా వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఆ వీడియో చెప్పాలన్నా కూడా ఇది సందర్భం కాదు, పక్కదారి పట్టుకుపోతుంది అని నేను ఆగిపోయాను.
చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు నేను చూస్తుంటే షాపులు అయ్యో కూల్చారు, ఇక్కడంతా కనబడుతుంది, ఎంతో మంది రోడ్డు మీద పడ్డారని కూడా తెలుస్తుంది. కానీ ఇది ప్రస్తావన చేస్తే రాజకీయ ప్రస్తావన అవుతుంది. మీ యొక్క వ్యక్తిగతంగా మీరు చూసుకోవాల్సిన అభివృద్ధి పనులు మీరు చూడండి, దాని మీద ఏంటనేది కార్యాచరణ తర్వాత చూస్తాం. కానీ మా ఒక్క మా ఒక్క లంబోదర దృష్టికి మాత్రం వస్తే మాత్రం మేము దీని మీద ప్రతిఘటించడానికి, పోరాడడానికి సిద్ధంగా ఉంటాం. దయచేసి ఈ విగ్రహం మాత్రం ఇక్కడే ఉంచండి. అందుకని మేము వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాకెంతో బాధ అనిపించింది. కానీ పార్టీ మీద, స్థానిక ఎమ్మెల్యే మీద, అలాగే నేను వచ్చిన సమస్య మీద పూర్తి గౌరవ మర్యాదలతో నడుచుకున్నాను. ఆ విషయం మీరు గుర్తించాలి. నిజంగానే దాన్ని తప్పుదా తప్పు పట్టాలి, దాని మీద పోరాటం చేయాలి అనుకుంటే యావత్ హిందూ సమాజం దిగుతుంది దాని మీద. అది చేసింది ఖచ్చితంగా పెద్ద తప్పే. రోడ్ల మీద దర్గాలు, నడి రోడ్ల మీద దర్గాలు కట్టేస్తున్నారు, హైవేల మీద కట్టేస్తున్నారు, నేషనల్ హైవేల మీద కట్టేస్తున్నారు. దాన్ని తీసే నాదుడు లేడు. విజయవాడలో అమ్మవారి గుడి పక్కనే ఒక పెద్ద స్థాయిలో పెద్ద దర్గా ఉంటుంది, దాన్ని కూడా తీయలేరు. కానీ రోడ్డు పక్కన ఉన్నటువంటి మా గణపతి దేవాలయాన్ని ఎందుకు కూల్చారు?
అని మేము ప్రశ్నించి రచ్చ చేయలేమా? లేకుంటే అక్కడ కూర్చుని ధర్నా చేయలేమా? హిందువుల మనోభావాలు దెబ్బతీశారు ఎమ్మెల్యే అని చెప్పి మేము గొడవ చేయలేమా? కానీ ఇవన్నీ కూడా అసందర్భం అని చెప్పి మాకు తెలుసు కనుక మేము దాన్ని పట్టించుకోలేదు, ప్రస్తావించలేదు కూడా. కానీ ఈరోజు మీరే ప్రస్తావించారు, మీరే దాన్ని మాట్లాడారు. ఆ గణపతే మాట్లాడించాడేమో నాకు తెలియదు. భవిష్యత్తులో దాని గురించి ఎలా మారుతుందో చూద్దాం. ఇంకేం మాట్లాడుతున్నారో చూడండి.
అదేవిధంగా మేము చేసేటువంటి కార్యక్రమం అన్న క్యాంటీన్ నియోజకవర్గంలో మొదటి ఫేజ్ రాలేదని, ఈ నియోజక ప్రజలందరూ కూడా అన్న క్యాంటీన్ రాలేదని చెప్పి చాలా బాధపడి మొదలుపెట్టిన రోజుల్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ నియోజకవర్గంలో అభిమానంతో రెండవ లిస్టులో ఈ గన్నవరం కూడా చేర్చడం జరిగింది. వారికి సందర్భంగా ధన్యవాదాలు. ఎందుకంటే గన్నవరం అనేటువంటిది సుమారు అనేక లంక గ్రామాలు తిరిగినటువంటి గన్నవరం గ్రామం, ఈ యొక్క నియోజక హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి గన్నవరానికి అన్న క్యాంటీన్ లేదని చెప్పేసి బాధ కలిగిన రోజు నుంచి గౌరవ శాసనసభ్యుల వారి యొక్క నేతృత్వంలో వారి యొక్క ఏదైతే ఆదేశం ఉందో పైన మాట్లాడేటువంటి సందర్భం ఏదైతే ఉందో ప్రభుత్వం నొప్పించి, పార్టీ నొప్పించి చంద్రబాబు మాట్లాడి అన్న క్యాంటీన్ తీసుకొస్తే ఈ రోజు వరకు నిర్మాణం చేయని పరిస్థితిలో ఉన్నాం గన్నవరంలో. పక్కన ఉన్నటువంటి కొత్తపేట నియోజకవర్గం అంతా కూడా వచ్చింది, శాంక్షన్ వచ్చింది. ఇప్పటికీ శంకుస్థాపన చేసి ఆ శంకుస్థాపన చేసి ఆ నిర్మాణాన్ని కూడా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. గన్నవరంలో ఈ వేళ వరకు కూడా నిర్మాణం చేయలేని పరిస్థితి వచ్చింది. దయచేసి KDR గారు ఇంకొకసారి మీరు ఏదైతే మాట్లాడిన వీడియో ఉందో ఇంకొకసారి చెక్ చేసుకోండి. మిమ్మల్ని దైవతో ఎందుకంటే మీరు మాకు దైవతతో సమానం, మీరు ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి వ్యక్తులు. మీరు మిమ్మల్ని ఎక్కడ కూడా కించపరిచే విధంగా ఎక్కడ కూడా ఈ వేళ వరకు మేము తీసుకోలేదు. కానీ మా ఎమ్మెల్యే గారి గురించి మీరు మాట్లాడే అసంబద్ధ వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దయచేసి దాన్ని ఇంకొకసారి మీరు పరిశీలన చేసి విరమించుకోండి. ఎమ్మెల్యే గారిని ఎక్కడ కూడా చిన్నపాటి మాట అనేది మనం ఏదైతే ఉందో అది ఈ నియోజకవర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
విన్నారు కదండి, ఎమ్మెల్యే గారు తలుచుకుంటే ఒక చిన్న అన్నా క్యాంటీన్ పెట్టడం చాలా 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 చిన్న విషయం అండి. ఎమ్మెల్యే గారు తలుచుకుంటే చాలా చిన్న విషయం. ఇప్పుడు ఉదాహరణకు మీకు రఘురామకృష్ణమరాజు గారు మీకు తెలుసు కదండి, అద్భుతమైన వ్యక్తి. ఆయన సొంత జోబులోండి తీసినటువంటి డబ్బులతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు తన నియోజకవర్గంలో. ఇవన్నీ మా కళ్ళతో మేము చూస్తున్నాం. అలాగే ఎంతోమంది ఎమ్మెల్యేలు చేస్తున్నారు. మీరు జోబులోండి డబ్బులు తీయవసరలా. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక ప్రభుత్వ ల్యాండ్లో అన్నా క్యాంటీన్ అంటే అదేమన్నా నాలుగు ఎకరాలు కావాలండి? చిన్న ముక్క, రెండు నుంచి మూడు సెంట్లు ఉంటే సరిపోతుంది. మీకు అంతగా ఇంకా బాగా కట్టాలి అనుకుంటే అది చిన్న సెంటరే కాబట్టి సరిపోతుంది. ఇంకా కట్టాలంటే ఐదారు సెంట్లలో కూడా మీరు ప్లాన్ చేయొచ్చు, అద్భుతంగా ఉంటుంది. ఆ పేరు మీకే వస్తుందండి, ఆ గౌరవం మీకే వస్తుంది ఎమ్మెల్యే గారు. కానీ రాముడికి సంబంధించినటువంటి యజ్ఞశాల, కళ్యాణ వేదిక కూల్చేసి ఆ కింద ఉన్నటువంటి ఆ ఏరియాలో జనసాంద్రత తక్కువ ఉన్నటువంటి ఏరియాలో ఎందుకు కట్టాలి అని మేము ప్రశ్నించామంతే. ఇంకెక్కడైనా కట్టొచ్చు, మీరు సెంటర్లో కట్టచ్చు. మా రామభూమి, మా రాముడికి సంబంధించినటువంటి భూమిని దయచేసి మీరు కాపాడండి అని చెప్పి మేము విన్నవించుకున్నాం. ఎక్కడ కూడా మేము ఆయన తప్పు పట్ల చెయ్యొచ్చు.
ఏదో మా గురించే అక్కడ అన్నా క్యాంటీన్ ఆగిపోయింది, అన్నా క్యాంటీన్ ఆపేసింది నేనే అన్నట్టుగా మీరు క్రియేట్ చేయాలని చూస్తే అది తప్పండి. అన్నా క్యాంటీన్కి మేము ఎప్పుడూ మద్దతు ఇచ్చాం, అంతకు ముందు వీడియోలో కూడా చెప్పాం. అన్నా క్యాంటీన్ అనేది అద్భుతం, అది ఎంతోమంది పేదవారికి కడుపు నింపుతుందని చెప్పింది మేమే. కానీ దాన్ని వ్యతిరేకించమల్ల, కానీ ఆ స్థలంలో కాదు ఇంకెక్కడైనా చూడండి అని మాత్రమే మేము చెప్పాం. అన్నా క్యాంటీన్కి వ్యతిరేకం కాదు. ఇంకొక విషయం మేము స్పష్టంగా చెప్తున్నాం, ఇది సామరస్య భావనతో, ప్రేమ భావనతో, పరస్పర గౌరవంతో దీన్ని మనం ముందుకు తీసుకెళ్దామండి. ఎందుకంటే మీరు యూట్యూబర్ అన్నారు, యూట్యూబర్ KDR అన్నారు. నేను యూట్యూబర్ KDR అని మీరు అనుకుంటే అది మీ ఇష్టం. ఒక యూట్యూబర్ ఏం చేయగలడో, లేదా ఒక హిందూ పోరాట యోధుడు, కృష్ణ ధర్మరక్షణ హిందూ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఏం చేయగలడో, మీ రెండింటికి తేడా అయితే ఖచ్చితంగా కనబడుతుందండి. కానీ నా దగ్గర అంటూ కొంత బలం ఉందండి, కొంత బలం అయితే ఖచ్చితంగా ఉంది, దాన్ని మీరు ఒప్పుకోవాలి. అది ఏ స్థాయి బలం ఉందంటే, మీరు ఏదైతే కూటమి ప్రభుత్వంలో పనిచేశారో, కూటమి ప్రభుత్వంలో ఉన్నారో, కూటమిలో ఉన్నటువంటి జనసేన, టీడీపీ, అలాగే బీజేపీ, ఈ మూడు పార్టీల్లోనూ చాలా ఉన్నతమైన వారు, గౌరవప్రదమైన వారు, మంచి స్థానాల్లో ఉన్నవారు నాకు మిత్రులుగా ఉన్నారని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే జన సైనికులు నాకు అండగా ఉన్నారు నియోజకవర్గంలో అని గుర్తుపెట్టుకోవాలి. జన సైనికులు నాకు ఎంతో మంది పరిచయాలు ఉన్నారు, నేను ఎంతో గొప్పగా వాళ్ళతో సన్నిహితంగా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళు వేరు మేము వేరని ఎప్పుడు అనుకోలే, ఇద్దరు సనాతన ధర్మరక్షకులే. ఈరోజు పార్టీ గెలిచింది అంటే హిందువులు ఖచ్చితంగా మీకు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చారని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని మీరు పక్కదారి పట్టించి నేనేదో జనసేన మీద, కూటమి ప్రభుత్వం మీద, లేకుంటే స్థానిక ఎమ్మెల్యే మీద, లేకుంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో యుద్ధం ప్రకటించినట్టుగా మీరు తప్పుదారి పట్టించద్దు దయచేసి. నేను ఇప్పటికీ కూడా జనసేన, కూటమి ప్రభుత్వం, బీజేపీ కార్యకర్తలు అందరితో కూడా నేను సన్నిహితంగా ఉన్నాను. నాకు ఎందుకంటే ఎలక్షన్ సీజన్లో నేను ఏ స్థాయిలో పార్టీ గెలుపు కోసం పోరాడానో మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను నేను. తెలియకపోతే మాత్రం నేను మళ్ళీ ఒకసారి తవ్వి ఆ చేసిన నేను చేసిన పోరాటం కానీ, నేను చేసినటువంటి ప్రజల్లో అవగాహన వీడియోస్ కానీ అన్నీ మీ ముందు పెడతాను. కానీ ఇది కేవలం పి గన్నవరం ప్రజలకి, రామభక్తులకి, హిందువులకి, కేవలం ఎమ్మెల్యే కేవలం ఎమ్మెల్యే గారు giddi Satyanarayana గారికి మధ్య జరుగుతున్నటువంటి విషయం. ఇందులో ఎమ్మెల్యే గారిని దాటి పార్టీకి ముడి కట్టాలని చూడొద్దు, ఎమ్మెల్యే గారిని దాటి పవన్ కళ్యాణ్ గారికి ముడి పెట్టాలని చూడొద్దు. కేవలం ఎమ్మెల్యే గారు తలుచుకుంటే ఇది అయిపోయేటువంటి చిన్న విషయం కనుక మేము ఆయన దగ్గరికే వెళ్ళాం. నాకు సంబంధం లేదు, అధికారులు చూస్తున్నారనే విషయం నేను నమ్మను, స్థానిక ప్రజలు నమ్మరు. అలాగే ఏమాత్రం రాజకీయాల మీద కానీ, చట్టం మీద కానీ, రాజ్యాంగం మీద కానీ, స్థానిక పరిస్థితుల గురించి కానీ తెలిసిన వారు ఎవ్వరూ నమ్మరు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారే ఏం చేసినా చెయ్యాలి.
అక్కడ రాముడి భూమి రక్షించాలన్నా ఎమ్మెల్యే గారి చేతిలో ఉంది. రాముడి భూమి తప్పించి అక్కడ అన్నా క్యాంటీన్ కట్టాలన్నా ఎమ్మెల్యే గారి చేతిలోనే ఉంది. కానీ ఎమ్మెల్యే గారు ఏ పని ఎంచుకుంటారో, అక్కడ ఏం చేయదలుచుకుంటారో చూసి ఆ తర్వాత హిందూ సమాజం రియాక్ట్ అవుతుంది. అప్పటి వరకు మాత్రం మేము గౌరవప్రదంగానే ఉంటాం, ఇప్పటికీ గౌరవప్రదంగానే ఉన్నాం. మీడియా సమావేశం పెట్టి స్పందించినందుకు నా జనసేన మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చాలా గౌరవప్రదంగా సంబోధించారు. ఏకవచనం కానీ, లేకుంటే నా మీద దుర్భాషలు ఆడడం కానీ, లేకుంటే కించపరిచే మాటలు కానీ మీరు మాట్లాడలేదు. ఎందుకంటే చాలా హుందాగా మాట్లాడారు. ఆ హుందాగా మాట్లాడినప్పటికీ కూడా నా గురించి తెలియదని, యూట్యూబర్ అని, తర్వాత మీరు ఏదో క్షమాపణ చెప్పారని, లేకుంటే నేనేదో చిన్న చిన్న విషయాల్లో మిస్టేక్ చేసినట్టుగా మీరు చెప్పారు. కానీ ఇవన్నీ కూడా నాకు విమర్శలు కొత్త కాదు, ఇవన్నీ నేను పట్టించుకోవట్లేదు. కనుక అసలు నేను పి గన్నవరం ఎందుకు వచ్చాను అంటే, అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు ఆ సమస్యని జటిలం చేసి అక్కడ ఉన్నటువంటి భూమి గురించి భక్తులలో, హిందువులలో అభద్రతా భావాన్ని అక్కడ తీసుకొచ్చినందుకు నేను రావాల్సి వచ్చింది. అక్కడ తీసుకొచ్చినందుకు నేను రావాల్సి వచ్చింది. సుమారు మూడు వందల మందితో మీ ఆఫీస్కి వచ్చాం. దయచేసి దీని మీద గౌరవప్రదంగా వ్యవహరించండి ఎమ్మెల్యే giddi Satyanarayana గారు. ఈ మూడు వందల మందిలో మూడు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు, హిందూ బంధువులు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు. వీళ్ళందరి యొక్క ఆవేదన మీ కళ్ళ ముందు పెట్టాం, వినతి పత్రం ఇచ్చాం. దీన్ని ఇంతకు మించి పెద్దగా చేయకుండా దయచేసి దీన్ని సామరస్యంగా చూస్తారని, వీలైతే మీరు తొందరగా ఆ రామాలయం దగ్గరికి వెళ్ళి ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీర్వాదం తీసుకుంటే ఇలాంటి అపోహలన్నీ పోయి భగవంతుడు అనుగ్రహం మీపై ఉండేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒకసారి రామాలయానికి వెళ్ళి దర్శించుకోండి, ఎందుకంటే ఇది చాలా అవసరం. ఏదైనా మీ చుట్టుపక్కల ఏమైనా జరుగుతున్నా కూడా అది క్లియర్ చేయగలుగుతాం. ఎందుకంటే మీకోసం పోరాడిన వ్యక్తులు ఈరోజు మీకు దూరంగా ఉన్నారు. మీరు వాళ్ళని చేరదీయట్లేదని బాధగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే మీకోసం పనిచేశారు వాళ్ళు. అలాంటి వారిని చేరతీయండి, ఒక మీటింగ్ పెట్టండి, వాళ్ళకి ఏం కావాలో చూడండి. ఎమ్మెల్యే గారు వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న ఉద్యోగాలు కావాలా, లేకుంటే ఏదైనా వ్యాపారానికి చిన్న పెట్టుబడి కావాలా, లేకుంటే వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే తీర్చగలుగుతారా, లేకుంటే ఒక రెండు కొత్త ఆటోలు కొనివ్వడము, లేకుంటే ఇంకేదైనా ఇంకేదైనా వాళ్ళకి చెయ్యండి త్వరగా. ఎందుకంటే ఎమ్మెల్యే అయిన ఎవరైనా కూడా మొదటి ఐదు వందల రోజులు చాలా బాగుంటుంది. ఆ తర్వాత మాత్రం చాలా ప్రమాదకరమైనటువంటి ఒక జోన్లోకి వెళ్ళబోతాం. అనేక సమస్యలు మీ చుట్టుముడుతూ ఉంటాయి. వాటిలన్నింటినీ తప్పించుకుని రెండోసారి కూడా టికెట్ సంపాదించి గెలవాలంటే కేవలం వంద మందిలో ఐదుగురికి మాత్రమే అది సాధ్యమవుతుంది. అంత ప్రమాదకరమైన జోన్లోకి మనం వెళ్తున్నాం కాబట్టి సామరస్యంగా వ్యవహరించండి, వివాదాలకు దూరంగా ఉండండి. మీకోసం కష్టపడిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారో పాపం వాళ్ళందరినీ కూడా చేరతీయండి, హక్కులు చేర్చుకోండి, పార్టీని బలోపేతం చేయండి. రెండోసారి కూడా మీరే ఎమ్మెల్యే అవడానికి ఏం చేయాలో అన్నీ చేయండి, వివాదాలకు మాత్రం దూరంగా ఉండండి. ఇంకొక విషయం, హిందువుల జోలికి మాత్రం దయచేసి రావద్దు. ఎందుకంటే నూట యాభైకి పైగా ఉన్నటువంటి సీట్లు సంపాదించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకు పడిపోవడానికి కారణం ప్రధానంగా హిందువులని మాత్రం గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్.